జయప్రదం చేయండి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు చేస్తున్నటువంటి నిరవధిక సమ్మెను. జయప్రదం చేయండి మున్సిపల్ కార్మికుల నిరవధిక సమ్మెను. పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగ సమస్యలను వెంటనే. పిలవాలి చర్చలకు, పిలవాలి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చర్చలకు, పిలవాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్చలకు. ఇవ్వాలి కనీస వేతనం, ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలి. 36 జీవో ప్రకారం కనీస వేతనాన్ని అమలు చేయాలి. 36 జీవో ప్రకారం కనీస వేతనాన్ని పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. సోదరి సోదరులారా, ఈ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులు గత 6 నెలల కాలం నుండి వివిధ దశల్లో మా సమస్యలు పరిష్కరించండి, మా కనీస వేతనం అమలు చేయండి, పెరిగిన ధరలకు అనుగుణంగా మా వేతనాలు పెంచండి, గత ప్రభుత్వ కాలంలో ఇచ్చినటువంటి అమలు ఏవైతే హామీలు ఉన్నాయో వాటిని అమలు చేయండి, జీవో నెంబర్ 36 ప్రకారం స్కిల్ వర్కర్కి 24,000, అన్స్కిల్ వర్కర్ 21,000 వేతనాలు ఇవ్వాలని ఉంది, జీవోను అమలు చేయండి, సంక్షేమ పథకాలు అమలు చేయండి. మేము మాకు చాలా చాలా వేతనం ఇస్తున్నారు, ప్రభుత్వ ప్రకారం వచ్చేటువంటి తల్లికి వందనం లేకపోతే ఇంకా అనేక సంక్షేమ పథకాలు అమలు చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ప్రభుత్వం స్పందించలేదు. విధి లేని పరిస్థితిలో ఈరోజు మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు సమ్మెలోకి రావడం జరిగింది. ఈ సమ్మె ఏదో గొంతెమ్మ కోరికలు కాదు, కనీస వేతనం అమలు చేయాలని చెప్పేసి పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని చెప్పేసి కార్మికులు సమ్మె చేస్తా ఉన్నారు. ఈ సమ్మె న్యాయమైనటువంటి సమ్మె. వీళ్ళు ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసేటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవి న్యాయమైన అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా చిత్తశుద్ధి రాష్ట్ర ప్రభుత్వం యూనియన్ నాయకులతో చర్చ జరిపి ఈ సమ్మె విరమింపజేయడానికి ప్రయత్నం చేయాలి. లేని పక్షంలో ఈ సమ్మె మరొక ఉధృతంగా అవసరమైతే 2 రోజులు చూసిన తర్వాత అవసరమైతే శానిటేషన్ కార్మికులను కూడా సమ్మెలోకి తీసుకురావాల్సి వస్తుంది. అందుకని పట్టణంలో ఉన్న ప్రజానికం కూడా ఆలోచన చేయాలి. ఈ రోజు 15,000 వేతనంతో ఈ కుటుంబాలు బతకాలంటే ఎలా బతుకుతాయో ఆలోచించాలి. రిటైర్డ్ అయ్యే టైంలో కూడా 15,000 వేతనం అంటే కట్టిన వారు 13,000 రూపాయలు ఈ రోజు తీసుకుంటా ఉన్నారు. ఈ పెరిగిన ధరకు అనుకూలంగా ఈ వేతనాలు ఎలా సరిపోతాయి అని చెప్పేసి కూడా ఆలోచించి ఈ మున్సిపల్ కార్మికులు చేస్తున్నటువంటి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేదానికోసం, ప్రజలకు అవసరాలు తీర్చేదానికోసం రేయనక పగలనక 24 గంటలు సర్వీసులో ఉండి పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యల్ని పరిష్కారం కోసం చేస్తున్నటువంటి పోరాటానికి ప్రజానీకాన్ని కూడా మద్దతు తెలియజేయాలని చెప్పేసి తెలియజేస్తాను. తంగరాజు వెంకటేశ్వర్లు, సిఐటియు, Addanki.